చూడండి, నిబద్ధత అంటే ఎలా ఉంటుందో అనేది. ఈమె ఇక్కడ హోటల్లో వర్క్ చేస్తారన్నమాట. మీకు వన్ అవర్ నుంచి సోఫాలు తుడుస్తుందండి ఆవిడ, వన్ అవర్ నుంచి. చూడండి, నిబద్ధత అంటే ఎలా ఉంటుందో అనేది. ఈమె ఇక్కడ హోటల్లో వర్క్ చేస్తారన్నమాట. మీకు వన్ అవర్ నుంచి సోఫాలు తుడుస్తుందండి ఆవిడ, వన్ అవర్ నుంచి. ఆవిడ పని ఆవిడకి ఎవరు చెప్పక్కర్లేదు, ఆవిడకి ఆవిడే తెలుసు కాబట్టి. దాదాపుగా లిటరల్లీ నేను ఇందాక వెళ్ళినప్పుడు వన్ అవర్ అయిందండి. వన్ అవర్ నుంచి మొత్తం ఈ సోఫాలు క్లీన్ చేస్తుంది. ఇప్పటికీ కూడా అలాగా అదే డెడికేటెడ్గా చాలా శుభ్రంగా క్లీన్గా అద్భుతంగా క్లీన్ చేస్తుందండి. ఇక్కడ పని అంటే చైనాలో పని అంటే పనే, ఇక అంతే తప్ప ఏదో తూతూ మంత్రంగా తుడిసేసి మమ అనిపించేసి వెళ్ళిపోయి అలా ఉండదండి. అందుకనే వీళ్ళ పని పట్ల అంత డెడికేటెడ్గా ఉంటారండి. ఏదో సమయం గడిపేసి వెళ్ళిపోవటం అట్లా ఉండదన్నమాట అండి. చూసారు కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చైనాలో పర్యటన అంతా కూడా సవ్యంగా జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంది. అయితే చైనాలో అంతా అభివృద్ధి అయినా పేదరికం లేదని చెప్తున్నారు మీరు, బెగ్గర్స్ లేరని చెప్తున్నారు, డిసిప్లిన్ అంటున్నారు, అసలు క్రమశిక్షణకు మారిపోయారు అంటున్నారు చైనా, ఇన్ని రకాలు చెప్తున్నారు. అక్కడ ప్రాబ్లమ్స్ ఏ లేవా అనేది చాలామందికి మన మధ్యలో ఉన్నటువంటి ప్రశ్న. అయితే ఇక్కడ ఈ మధ్యన మొన్న ఒక పోస్ట్ పెట్టాను, డబల్ నైన్ సిక్స్ అంటే మీకు తెలుసా అని చెప్పేసి. డబల్ నైన్ సిక్స్ అనేటువంటి ఒక యాజిటేషన్ ఇక్కడ నడుస్తుంది. ఎలా అంటే ఎనిమిది గంటలు అంటే ఎనిమిది గంటలు పని గంటలు ఖచ్చితంగా పని చేయాల్సిందేనండి. అటు ఇటు వెళ్ళిపోవడానికి, రీల్స్ చూసుకోవడానికి, ఫోన్లో బాతాగాని కొట్టడానికి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనే ఉండదండి. అంత క్రమశిక్షణకే వీళ్ళు జనం అలా పంజరంలా చిలకలాగా నలిగిపోతున్నారు. అలాంటిది ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వచ్చిందండి, ఏంటంటే డబల్ నైన్ సిక్స్. ఈ డబల్ నైన్ సిక్స్ ఏంటంటే మీకు నైన్ అవర్స్ పని చేయాలి, అంటే నైన్ టు నైన్ అంటే ట్వెల్వ్ అవర్స్ అనమాట. ఉదయం తొమ్మిది గంటలకు డ్యూటీ ఎక్కితే సాయంత్రం తొమ్మిది గంటలకి దిగాలి మళ్ళీ. ఓకే, మళ్ళీ ఆరు రోజులు పని దినాలు చేయాలి, అంటే వారానికి డెబ్బై రెండు గంటలు పనిచేయాలన్నమాట అండి. అంటే ఆరు పన్నెండులు డెబ్బై రెండు గంటలు పనిచేయాలి. సాధ్యమేనంటారా ఇది?
మనకి ఎనిమిది గంటలే పని చేయట్లేదు కదా స్వామి, మళ్ళీ మీరు తొమ్మిది టు తొమ్మిది పన్నెండు గంటలంటే ఎలా వర్క్ చేస్తారనే కదా. ఇక్కడ కొన్ని కంపెనీలు ఏం చేసినాయి అంటే నైన్ టు నైన్ సిక్స్ అంటే six six days nine to nine twelve hours work చేయాలనేటువంటి ఇది పెట్టింది అనమాట. ఆ కండిషన్కి ఎంప్లాయీస్ విలవిలలాడిపోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనే మేము దీన్ని యాక్సెప్ట్ చేసేది లేదు, దీన్ని ఒప్పుకోము అని చెప్పేసి కొన్ని ప్రైవేట్ కంపెనీలు, చైనాలో కొన్ని ప్రైవేట్ కంపెనీలు ప్రొడక్టివిటీని పెంచాలనేటువంటి ఇష్యూలో భాగంగా ఈ రకంగా చేస్తున్నారు అన్నమాట. అయితే మనకి మొన్న ఈ మధ్యన ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఎక్కువగా పని గంటలు పనిచేయాలి, వీక్ ఆఫ్స్ తగ్గించుకోవాలి, ఫైవ్ డేస్ వర్కింగ్ కాదు సిక్స్ డేస్ అన్నందుకే మనకి ఇండియాలో పెద్ద గలాటా అయిపోయిందండి. అసలు నానా బీభత్సం అయిపోయింది. అసలు కుదరదు కాక కుదరదు, అసలు ఎట్టి పరిస్థితుల్లోని మీరు అని చెప్పి నారాయణమూర్తి గారి మీద విపరీతమైనటువంటి ట్రోల్ చేసేసారు, విపరీతమైనటువంటి ఈ కమెంట్స్ పెట్టారన్నమాట. అంటే ఉత్పాదకత పెరగకపోతే మనకి ఎప్పుడు డెవలప్మెంట్ అనేది ఉండదండి. మన దేశంలో అయితే ఇంకా ఘోరంగా ఉంది. ఉన్నటువంటి ఎనిమిది గంటలే, ఆ ఎనిమిది గంటల్లో వాడు పనిచేసేది మహా అయితే మూడు గంటలు నాలుగు గంటలు. గవర్నమెంట్ ఆఫీసుల్లో అయితే మరీ దారుణం. వాడు ఆఫీస్కి రాకపోయినా కూడా వాడు మా హైరార్కీలో మానిటరింగ్లో అడిగేటోళ్ళు ఎవరూ లేరు. కనీసం మనకి మన దేశం లాంటి దేశంలో ఎనిమిది గంటలు ఖచ్చితంగా ఆ సాయంత్రం అయ్యేటప్పటికి ఆ డైలీ షీట్లో సాయంత్రానికి ఆ వర్క్ పూర్తి అయ్యేటట్టు ఒక మానిటరింగ్ వ్యవస్థ అనేది లేదండి. కొన్ని కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు చూస్తే ఆ షీట్లో ఎప్పుడు చూసినా ఉండడు. నేను ఏదైనా పని మీద వెళ్ళాను అనుకోండి, ఎప్పుడు చూసినా అవుట్డోర్కి వెళ్ళారు అవుట్డోర్కి వెళ్ళారు అంటారు. వాడు ఏ చేపల చెరువులో, రొయ్యల చెరువులో, చిట్ ఫండ్ వ్యాపారాలో చేసుకుంటూ ఉంటాడు. రోజు అవుట్డోర్కి వెళ్ళిపోతాడా? పోనీ అవుట్డోర్కి వెళ్ళిన దానికి వీళ్ళ బాస్కి సుప్రీం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మానిటరింగ్ ఉన్నదా అంటే లేదు. వాడికేదో తుణమో పణమో పాడేస్తాడు, వీడు పనులు ఆడు చేసుకుంటాడు, ఆడు పనులు ఆడు చేసుకుంటాడు. ఇలాంటి పరిస్థితులు మనకి ఇండియాలో చాలా చాలా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్నాయి. ఇంకా డబల్ నైన్ సిక్స్ అనేది చాలా చాలా ప్రశ్నార్థకమైనటువంటిదే. కాబట్టి చైనాలో ఈ సమస్య, ఈ యాజిటేషన్ ఇప్పుడు నడుస్తుంది. దీని మీద ప్రభుత్వం ఇంకా ఏ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా చైనా లాంటి దేశంలో ఉన్నాయండి. మన దేశంలో కూడా కనీసం పని గంటలు ఎనిమిది గంటలు పని దినాలు ఖచ్చితంగా ఉత్పాదకతతో కూడినటువంటి పని గంటలు మన కార్యాలయాల్లో కూడా రావాలి. మన దేశం కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.
ఏదైనా క్రొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు మనం అక్కడ ఉన్నటువంటి మంచి విషయాల్ని గ్రహించాలి. అక్కడ ఉన్నటువంటి కొత్త విషయాల్ని మనం ఆకళింపు చేసుకుని మనం అడాప్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే నేను చైనాలో చాలా ప్రదేశాల్లో నేను గ్రహించిన విషయాల్ని మీకు షేర్ చేస్తున్నాను. అలాగని చెప్పి నాకు చైనా మీద అభిమానం ఉందని కాదు, మన దేశం మీద ద్వేషం ఉందని కాదు. అక్కడ ఉన్నటువంటి విషయాలు, మంచి విషయాలు మన దేశంలో కూడా ఇంప్లిమెంట్ అయితే మన దేశం కూడా డెవలప్ అవుతుంది అనేటువంటి ఒకే ఒక కారణంతో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నానే తప్ప నాకు చైనా మీద ఏ మాత్రం సాఫ్ట్ కార్నర్ లేదు. ఆ అభివృద్ధి చెందినటువంటి ఆ దేశం యొక్క విషయాల్ని, విశేషాలని మనం కూడా ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ కానీ, అక్కడ ఉన్నటువంటి బెగ్గర్ సిస్టమ్ కానీ, నో మీడియా సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా అఫ్కోర్స్ అది డెమోక్రటిక్ కంట్రీ కాదు కాబట్టి అక్కడ ఖచ్చితంగా అమలు చేస్తారు. మన దేశంలో ప్రజాస్వామ్యం ఎక్కువైపోయి, స్వేచ్ఛ ఎక్కువైపోయి దేశం అభివృద్ధి ఆగిపోయింది.